183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
నమస్తే. ఈ ఉదయం పంజాగుట్టలో జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదం అందరినీ షాక్ గురి చేసింది. ఉదయమే ఒక అపార్ట్మెంట్లో మంటలు చెలరేగి భారీగా ఎగిసిపడుతున్న పరిస్థితి. అటువంటి టైంలో ఒక ఫ్యామిలీ అందులో చిక్కుకుపోయింది. వాళ్ళు ఆర్తనాదాలు అంటే బయటికి మళ్ళీ కాపాడండి కాపాడండి అరుస్తున్నారు. ఈ సమయంలో కరెక్ట్గా ఒక సూపర్ హీరో వచ్చి ఆ కుటుంబంలోని ఐదుగురిని కాపాడాడు. ప్రస్తుతం ఆ సూపర్ హీరో మనతో ఉన్నారు. ఆయన ఎవరో కాదు, పంజాగుట్టలో ట్రాఫిక్ విభాగంలో విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రవణ్ అనే కానిస్టేబుల్. ప్రస్తుతం ఆ సూపర్ హీరో మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే శ్రవణ్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. అసలు మీకు సమాచారం ఎట్లా అందింది? మీరేమో ట్రాఫిక్, అదేమో ఫైర్ వీళ్ళు చూస్తూ ఉంటారు కదా, మీకు సమాచారం ఎట్లా వచ్చింది ఫస్ట్?
అంటే యాక్చువల్లీ మా పిఎస్కి రాగానే మనకు ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది. తెలియగానే మేము అక్కడికి వెళ్ళి ఉండే, చూసేసరికి మంటలు ఉన్నాయి. బట్ ఇంకా అక్కడ ఎవరు ఆ టైంకి ఎల్ఎండో వాళ్ళు ఉండే, లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఉండే, బట్ వాళ్ళు పైన ఉండే, కింద ఎవరు లేకుండే. సో ఆ పైకి వెళ్ళి చూసేసరికి ఎవరితో అవ్వట్లేదు అది. సో అది చూసేసరికి మంటలు చాలా హెవీ ఉండే. హెవీ ఉండేసరికి ఆల్రెడీ ఒక ఇద్దరు ఉండే బయట, వాళ్ళ హెల్ప్ తీసుకొని మేము అక్కడ మంటలు కొంచెం ఫస్ట్ ఎంట్రన్స్ ఉన్న మంటలు అవన్నీ కొంచెం కంట్రోల్ చేసి లోపలికి వెళ్ళాం. ఇక్కడ కింద నుంచి లోపలికి వెళ్ళి అప్పటికైనా ఫుల్ బయట చాలా మంటలు ఉండే. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు ఒక 5 మెంబర్స్ మా ఓనర్స్ ఉన్నారు సార్, లోపల ఉండిపోయినారు, కొంచెం వాళ్ళని తీద్దాం సార్ బయటికి అని అంటే చుట్టుముట్టు ఉండే దోలాడితే వాటర్ ఏం లేవు అక్కడ. సో ఆ డంబల్స్ అవి ఉంటే ఆ విండోస్ ఆ డోర్లు అవన్నీ తీసేసి బ్యాక్ సైడ్ నుంచి ఒక ఇద్దరిని, ఫ్రంట్ డోర్ ఒకటి అది బ్రేక్ చేసి అక్కడ నుంచి ఒక ఇద్దరిని తీయడం జరిగింది. ప్రస్తుతానికి అయితే అందరు సేఫ్ ఉన్నారు, నో ప్రాబ్లం.
కానీ నిజంగా అసలు ఆ వార్త తెలిసినప్పటి నుంచి మీకోసం ట్రై చేస్తున్నాము. మాకు అందులోనే ఇంకొక వార్త ఏం తెలిసిందంటే, గతంలో కూడా మీరు ఒక ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్ నుంచి ఒక ఫ్యామిలీని రక్షించారు అని, నిజమేనా?
యా సార్, అది ఇక్కడే పంజాగుట్ట ఎక్స్ రోడ్లోనే అది కూడా. అప్పుడు ఒక mother and daughter, ఆ పాప వచ్చేసి అరౌండ్ 11, 8 to 9 years something ఏదో ఉండే. ఇక్కడనే తను ఇక్కడ హోటల్లో వర్క్ చేస్తుండే అనమాట వాళ్ళు. అవును, అది కూడా ఇక్కడనే జరిగింది అది కూడా.
కానీ ఒకటి చెప్పండి, అఫ్ కోర్స్ పోలీస్ ఆఫీసర్లు లేదా పోలీసులకి ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళు అన్నీ రెడీ టు ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ అంత భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి, ఒక ప్రాణాలని కాపాడాలి అనే తెగులు అసలు మీరు ప్రాణాలకు తెగించిపోయారు అని చెప్పి అయితే అనుకోవచ్చు. అసలు ఎట్లా అనిపించిందండి ఆ క్షణంలో మీకు?
ఏముంటుందండి ఇప్పుడు ఆ క్షణం మా డ్యూటీ అది, మాకు ఇచ్చే ట్రైనింగ్ ప్రజలకు హెల్ప్ చేయడం అనేది మా డ్యూటీ.
గ్రేట్.
యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా మనం చేయాల్సింది కూడా ఫస్ట్ థింగ్ అదే కదా, ప్రజలకు హెల్ప్ చేయడమే కదా. అది ఎట్లాంటి టైప్, ఎనీ టైప్ కావచ్చు. ఇప్పుడు మీరు డైలీ మేము చేసేది కూడా అదే కదా, ట్రాఫిక్ ఆపి ఇంకొకరికి వేరే వాళ్ళకి ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ పంపించడం. అది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మనకు చేయాల్సి వస్తుంది. ఇవాళ ఈరోజు ఇట్లా ఇట్లా అయింది అది.
కానీ ఆ ఫ్యామిలీని బయటికి తీస్తున్నప్పుడు ఏం కష్టం ఏం అనిపించలేదు? ఎందుకంటే ఓ పక్కన చూస్తుంటే చూస్తున్నాం, ఆ విజువల్స్ కూడా చూసాం, మంటలు ఇంత భారీగా ఎగిసిపడుతున్నాయి, అసలు ఎక్కడ ఓపెన్ చేయడానికి అవకాశం లేదు, లోపటేమో ఐదుగురు ఉన్నారు, ఎట్లా సాధ్యపడింది?
అదే చెప్తున్నాను కదా, డంబల్స్ అక్కడ పక్కన డంబల్స్ దొరికితే ఆ డోర్ బ్రేక్ చేస్తుండే ఫస్ట్.
మొత్తం స్మోక్, లోపల ఏం కనబడట్లేదు. లోపలికి వెళ్ళి మా సౌండ్స్తోని క్లాప్స్ కొట్టుకుంటా, అరుచుకుంటా, ఫోన్ టార్చ్ చూపించుకుంటా ఒక్కొక్కరిని బయటికి తీసుకొచ్చి.
మీరు లోపలికి వెళ్ళగానే వాళ్ళ నుంచి రియాక్షన్ ఏమొచ్చిందండి?
కొంచెం మొత్తం ఆయన ఫస్ట్ బ్రీతింగ్ అందలేదు వాళ్ళకి.
ఓ అయ్యో.
అందులో ఒక హ్యాండిక్యాప్డ్ ఉండే ఆయన, ఇంకా అసలు ఆయన నడవలేని పొజిషన్. వాళ్ళ కిటికీలో నుంచి బయటికి తీసి అట్లనే ఎత్తుకొని కిందికి తీసుకొని వచ్చినుండే. వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడైతే సేవ్, ఫుల్ హ్యాపీ ఉన్నారు. హ్యాండిక్యాప్ నడవడం కాలేదు పాపం, నిద్రలో ఉన్నారు. వాళ్ళకి బట్టలు కూడా సరిగా ఓకే ఫైన్, బట్ ఓకే.
వెంటనే తలుపులు ఓపెన్ చేసిన తర్వాత మీకు ఎవరైనా హెల్ప్ చేశారా అక్కడ?
చేశారు. లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఉండే, లా అండ్ ఆర్డర్ వాళ్ళు హెల్ప్ చేశారు. ప్లస్ అక్కడ వాళ్ళ పని వాళ్ళు ఉండే, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు.
మొత్తం అందరు సేఫా? ఏ గాయాలు కానీ ఏమీ అవ్వలేదు?
ఎవరికి ఏం లేదు, అందరికీ ఓకే. బట్ నాకే కొంచెం ఇదంతా ఉంది, బట్ అది సెట్ అయిపోతుంది.
ఏంటి మీకేదో ఇబ్బంది ఉందని చెప్పి వింటున్నా.
ఇదంతా ఫేస్ ఇదంతా అంటే ఆ వేడికి మండుతుంది అట్లా.
వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీ ఏమన్నారు? మీ ఆఫీసర్స్ ఏమన్నారు?
ఆఫీసర్స్ ఆబ్వియస్లీ అప్రిషియేట్ చేసినారు ఆఫీసర్స్ అందరూ. ఫ్యామిలీ అయితే thank you so much. వాళ్ళ హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు హ్యాండిక్యాప్డ్ అతన్ని. కాల్ చేసినారు, సేఫ్ ఉన్నాడు సార్, thank you sir అని చెప్పి సార్ కాల్ చేసినారు. ఇంకా వాళ్ళు కొంచెం సెట్ అయిన తర్వాత కాల్ చేస్తాం సార్ అంటే నో ప్రాబ్లం. వాళ్ళు బాగుంటే సరిపోతుంది ఎక్కడైతే ఉంది.
నిజంగా ఆ టైంలో మీకు వెళ్ళాలన్న ఆలోచన వచ్చిందని చెప్పారు కదా. అసలు మామూలుగా ఇట్లాంటివి పోలీస్ ఈ టైంలో మీకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారా, లేకపోతే అంత కాన్షియన్స్ మీకు ఎట్లా? ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్తున్నారు నీళ్లు కూడా ఏమీ లేవు, పక్కన డంబెల్ ఏది దొరికితే దాంతో పగలగొట్టి వాళ్ళకి ఫస్ట్ మనోధైర్యం చెప్పాను, నేను వచ్చాను ఏం కాదు అని చెప్పి. ఎట్లా అది ఎట్లా సాధ్యపడింది?
అదే అండి, ఇప్పుడు ట్రైనింగ్ అదంటే మన ట్రైనింగ్ ఎవరిబడి ఉంటుంది, బట్ సేవ్ చేయాలని ఇంటెన్షన్ కూడా ఉండాలి కదా అందరికీ. అది అనేది మా పేరెంట్స్ నుంచి మనకు వచ్చింది, ఎస్పెషల్లీ మా మమ్మీ. మాకేమున్నా 10 మందికి హెల్ప్ చేయాలనే ఇంటెన్షన్ మా మమ్మీది, అదే మాకు వచ్చింది. సో ఇంకా అది
సరే, పేరెంట్స్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు ఒప్పుకుంటాను, కానీ వాళ్ళకు కూడా చిన్న భయం ఉంటుంది కదా.
యాక్చువల్లీ వీడియో కాల్ చేసి మాట్లాడాను, she okay no. Okay,
ఏమని చెప్పారు?
జాగ్రత్త అయ్యా, అదే ఏముంటుంది మదర్లో ఏడుస్తుంది అప్పుడు మళ్ళీ రెండోసారి ఇది, ఇంకా ఒక ప్రతిసారి దేవుడు కాపాడాడు కదా, చూసుకోవాలి కదా నెక్స్ట్ టైం.
మరి ఏం చెప్పారు మీరు అప్పుడు?
అండ్ మనం చేసే మంచి పని మనకి హెల్ప్ అవుతుంది కదా ఎప్పటికైనా. మనం చేసేది మంచి అయినప్పుడు సరిపోతుంది, అది ఏదైతే ఉంది.
ప్రమాదం జరగగానే వీళ్ళు ఫైర్ ఇంజిన్స్ అన్నీ వచ్చాయి కదా, మంటలన్నీ ఆర్పేసిన తర్వాత మిమ్మల్ని ఏమన్నారు?
అందరూ అప్సెట్ చేసినారండి ఆ టైంకి. మంటలు అప్పుడు అంటే ఫైర్ ఇంజిన్ వచ్చే టైంకి ఇంక ఎక్కువైనాయి, అంటే ఆ స్ప్రెడ్ అయిపోయింది మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. వాళ్ళు కొంచెం లేట్ రావడం వల్ల ఎక్కువైపోయింది, బట్ ఓకే అప్పటికైనా ఎవరికి ఏం కాలేదు, జస్ట్ ఆస్తి నష్టం జరిగింది కాబట్టి నో ప్రాబ్లం.
రైట్. మరి ఏమనిపిస్తుంది ఫైనల్ ఒక సిటిజన్గా ఏమనిపిస్తుంది మీకు?
సిటిజన్గా ఏముంటుందన్న, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా 100% మేము పోలీసు ఉన్నాం. Traffic police, law and order police, ఎవరైతే ఉంది పోలీసు ఉన్నాం. ప్రజలకు హెల్ప్ చేయడానికే ఉన్నాం. ఎనీ టైం 24/7 మేము అవైలబుల్ ఉంటాం.
నిజంగా మనస్ఫూర్తిగా Suman Tv మీకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తుందండి. నిజంగా అసలు మీరు చేసింది చాలా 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 గొప్ప విషయం. యా రైట్. మొత్తంగా తను చెప్తుంది ఇదే, నిజంగా తను సూపర్ హీరోయే. ఎందుకంటే ఒక్కరిని కాపాడితేనే దేవుడు అంటారు, డాక్టర్లను అందుకే ప్రేస్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అంత పెద్ద ప్రమాదంలో కూడా తన ప్రాణాలను లెక్క చేయకుండా ఐదుగురు అంటే ఒక ఫ్యామిలీని ఐదుగురిని మొత్తం కూడా ఎటువంటి వేరే ఏం ఆధారం లేకుండా తన ప్రాణాలకు తెగించి వెళ్ళి కాపాడిన అతన్ని దేవుడు కాకపోతే ఇంకేమనాలి. కానీ నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. Suman Tv నిజంగా అతన్ని కంగ్రాలేషన్స్ కూడా చేస్తుంది, అతన్ని అభినందిస్తుంది. గ్రేట్ శ్రవణ్. దీంతో సమాజం మొత్తం కూడా ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఒక్కసారి మనం ఫస్ట్ ప్రమాదం జరగకుండా అయితే చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు కూడా తీసుకునే జాగ్రత్తల విషయంలో ముందే మనం ఒక అవగాహనతో ఉంటే బెటర్ అనే సందేశం కూడా ఇప్పుడు శ్రవణ్ నుంచి మనకు వినిపిస్తుంది. Thank you.